నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా హైడ్రా మాటే మారమవుతున్నది. చెరువులు కానీ, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ భూములను పరిరక్షించేందుకు ధ్యేయంగానే ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి హైడ్రా పైన సర్వత్రా చర్చ జరుగుతుంది. మరి హైదరాబాద్లో అమలు చేస్తున్నటువంటి హైడ్రా తరహా వ్యవస్థ కూడా కావాలంటూ జిల్లాల నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తులు వెల్లువెత్తున్నాయి. మరోవైపు హైదరాబాద్లో అక్రమంగా చెరువులు ఆక్రమించి నిర్మించినటువంటి కట్టడాలపైన కూడా హైడ్రా బుల్డోజర్లు పరుగులు తీస్తున్నాయి. ఉదయం లేస్తే ఏ మూల కూలుస్తున్నారు హైడ్రా బుల్డోజర్లు, ఎటు దిక్కుకెళ్తున్నాయనే ఒక చర్చ ప్రధానంగా ప్రజల్లో ఇవాళ కనిపిస్తుంది. ఇటువంటి తరుణంలో హైడ్రాపై తెలంగాణ Congress పార్టీ ఒక స్పెషల్గానే ఏవీ చేసి ఒక వీడియో ట్వీట్ రూపంలో విడుదల చేసింది. గర్జించు హైడ్రా, గాండ్రించు హైడ్రా అంటూ 2 నిమిషాల వీడియో పెద్ద ఎత్తున షేర్ చేసింది. ఖచ్చితంగా సొంత కుటుంబం సైతం హైడ్రాకు అతీతం కాదని Cm Revanth Reddy తేల్చి చెప్పినటువంటి విధానాన్ని ఇవాళ ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈ వీడియో వెనకాల హైడ్రా ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి యొక్క ఉద్దేశం కూడా స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. మరోవైపు గత కొంతకాలంగా దశాబ్దాలుగా చెరువులను చెరబట్టినటువంటి ఆక్రమణదారు గుండెల్లో హైడ్రా హడలెత్తిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ హైడ్రా పట్ల, హైడ్రా కూల్చివేతల పట్ల తలో మాట మాట్లాడుతున్నటువంటి ఆ రెండు ప్రతిపక్ష పార్టీలకు కూడా ఖచ్చితంగా ఇవాళ Congress పార్టీ హైడ్రా పేరుతో ఒక చెక్ చెప్తుంది. మరి వాళ్ళు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ దిశగా లేరు. మరి హైడ్రాను సమర్థిస్తున్నారా, విభేదిస్తున్నారా, కూల్చివేతలకి సక్రమమా అక్రమమా, మరి కట్టినటువంటి ఆక్రమణదారులకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారా? సో ఇప్పుడు రేవంత్ రెడ్డి హైడ్రా వ్యవస్థ తీసుకొచ్చి స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీల్ని ఒక రకంగా చెప్పాలంటే ట్రాప్లో పడేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళని ఇరుకును పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ సక్సెస్ఫుల్గా హైడ్రా పేరుతో ఒక వీడియోను విడుదల చేసింది. అసలు గాండ్రించు హైడ్రా, లేలే హైడ్రా, ఆ హైడ్రా వీడియోని మీరు ఒకసారి చూసి ఓ లుక్ వేయండి.
గర్జించు హైడ్రా, గాండ్రించు హైడ్రా, గంగమ్మ గూళ్ళన్నీ పదిలంగా హైడ్రా, ప్రజల సంపదలను కాపాడు హైడ్రా, పసిడి భవితకు బావి సంతతికి హక్కైన కుంటలు, చెరువులు, అడవులను కాస్త రక్షించు హైడ్రా, జీవంబు పోసే చెరువు చోరులపైన శరవేగంతో శక్తి చూపించు నేడు, మోసాలతో పైసా పాపాలతో అక్రమార్కులు నిర్మించు విలాస నివాసాలపై చట్టాల కొరడాను జులిపించు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా హైడ్రా హైడ్రా, ఓ హైడ్రా. దౌర్జన్య పాలనా స్మృతులు, అక్రమ కట్టడాలవి, కంటి కానకపోయే ప్రజల సొమ్ములు, నీరు వర్జన్యపాతాన్ని పారబోసుకొని రహదారులే ముంచి రొచ్చు రొచ్చుగా చేసి త్రాగునీరులో కలిపే బడాబాబూల డ్రైనేజీ, పసిపాపలు మునిగి మ్యాన్హోళ్లలో మృతులు, భేదాలు లేక పక్షపాతము లేక ప్రాతినిధ్యం ప్రజల ఆత్మవై హైడ్రా, వెనక్కి తగ్గక ఒత్తిళ్లకు తలొగ్గక సొంత కుటుంబాన్ని సైతం హైడ్రాకు అతిథులు కాదని తేల్చి చెప్పిన ప్రజల నాయకుడు రేవంత్.
మీ వంతు విశ్వాసం గెలువ, తన వంతు ధర్మాన్ని తలకు మోసేను నేడు.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తగ్గకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
సృజన జీవము వీళ్ళ బురద హృదయాలలో ఇనుప ఊసులను పెరికి పారేయు హైడ్రా. ఇంకొకసారి నా నగరాన్ని సస్యశ్యామలంగా నిలబెట్టు హైడ్రా. రారా హైడ్రా, లేలే హైడ్రా, హైడ్రా హైడ్రా హైడ్రా, ఓ హైడ్రా.